Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. నాగిరెడ్డిపేట పిఎస్ లిమిట్స్ లో ప్రేమలు, మోసాలు,బాల్య వివాహాలు,యువత పెడదారి, మానవ అక్రమ రవాణా, మాదక ద్రవ్యాలపై అవగాహన కార్యక్రమం.
కామారెడ్డి జిల్లా superintendent of police M Rajesh Chandra I P S ఆదేశానుసారం కామారెడ్డి జిల్లా పోలీస్ కళా బృందంచే అవగాహన ఎల్లారెడ్డిపేట ఇన్స్పెక్టర్ రాజారెడ్డి సూచన మేరకు కార్యక్రమం నిర్వహించడం జరిగింది. సైబర్ నేరాలు టోల్ ఫ్రీ నంబర్ ద్వారా ఎల్లారెడ్డి she teams సభ్యులు పిసి శ్రీశైలం, డబ్ల్యూపీసీ సుప్రజ అవగాహన కల్పించారు. She teams number అత్యవసర సమయంలో dial one zero zero call చేయాలని, రోడ్డు ప్రమాదాల నివారణ, drunk and drive, cell phone driving, మాదక ద్రవ్యాలు, గంజాయి, డ్రగ్స్ సేవించి యువత పెడదారిన మహిళలు, చిన్నపిల్లలపై జరుగు హత్య నేరాలు, బాల్య వివాహాలు, చిన్నపిల్లలపై జరిగే లైంగిక నేరాలు, అదేవిధంగా మానవ అక్రమ రవాణా, cell phones, YouTube, Instagram, Facebook, social మీడియాలో జాగ్రత్తగా ఉండాలని పోలీస్ కళా బృందం ఇన్ఛార్జ్ హెడ్ కానిస్టేబుల్ రామంచ తిరుపతి, you Sesharao, PCS Prabhakar, Sailu పాటలు, మాటల ద్వారా విద్యార్థిని విద్యార్థులకు అర్థమయ్యే విధంగా వివరించి కార్యక్రమం విజయవంతం చేయడమైంది. కార్యక్రమంలో incharge head master Manohar, principal Ram Prasad, teachers, staff పాల్గొన్నారు.